సినిమాలు మానేసి హిమాలయాలకు వెళ్ళిపోదామనుకున్నా, కానీ చిరంజీవిని చూసి. ప్రముఖ నటుడు victory venkatesh తన కెరీర్లో 74 చిత్రాలకు పైగా హీరోగా నటించి ఇటీవల 75వ చిత్రంతో ప్రేక్షకుల్ని పలకరించబోతున్న తరుణంలో సెలబ్రేటింగ్ వెంకీ 75 అనే కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ chiranjeevi ముఖ్య అతిథిగా విచ్చేయగా సినీ పరిశ్రమకు చెందిన డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, హీరోలు, హీరోయిన్లు, కమెడియన్లు సైతం వేడుకలో పాల్గొని venkatesh కు అభినందనలు తెలిపారు. ఈ ఈవెంట్లో victory venkatesh ఇలా అన్నారు. నా మొదటి చిత్రం కలియుగ పాండవులు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మొదలై దాసరి నారాయణరావు, కె విశ్వనాథ్ వంటి లెజెండరీ డైరెక్టర్స్ తో వర్క్ చేసే అవకాశం కల్పించింది ఈ చిత్ర పరిశ్రమ. నాకు విక్టరీ అని పేరిచ్చింది. తర్వాత రాజా అని పేరు పెట్టింది. కొన్నాళ్లు పెళ్లికాని ప్రసాద్ అనిపించింది. మరికొన్నాళ్లు పెద్దోడు అనిపించింది. ఇప్పుడు వెంకీ మామ అంటుంది. ఎన్నోసార్లు సినీ రంగాన్ని విడిచిపెట్టి వెళ్లిపోదాం అనుకున్నా, కానీ chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున వంటి నా తోటి హీరోలు విజయాలు సాధిస్తూ ఉంటే నాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చేది. అందుకే హిమాలయాలకు వెళ్లకుండా ఇంకా సినిమాలు చేస్తున్నా. నా జీవితంలో ఉన్న ఒకే ఒక్క కోరిక మెగాస్టార్ chiranjeeviతో కలిసి సినిమా చేయటం అని ఈ ఈవెంట్లో victory venkatesh తన మనసులోని మాట తెలిపారు.